చరణ్ను ఈజీగా క్రాస్ చేసిన తారక్ ఆశపెట్టి అంత పని చేశాడు అంటూ. పోయిన సంవత్సరం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ హీరోగా రూపొందిన దేవర పార్ట్ 1 సినిమా విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీకి విడుదలైన మొదటి రోజు మొదటి షోకు ప్రేక్షకుల నుండి మిక్స్డ్ టాక్ వచ్చింది. అయినా కూడా ఈ సినిమా లాంగ్ రన్లో భారీ కలెక్షన్లను వసూలు చేసింది. ఇకపోతే ఈ మూవీకి మొదటి రోజు నార్త్ ఇండియాలోనే పర్వాలేదు అనే స్థాయిలో కలెక్షన్స్ వచ్చాయి. ఇకపోతే ఈ మూవీకి మొదటి రోజు నార్త్ ఇండియాలో 7.95 కోట్ల కలెక్షన్స్ వచ్చేశాయి. ఇక తాజాగా mega power star Ram Charan Game Changer అనే సినిమాలో హీరోగా నటించిన విషయం కూడా మనందరికీ అదితమే. ఈ మూవీ ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 10వ తేదీన విడుదల అయింది. ఈ మూవీకి మొదటి రోజు నెగిటివ్ టాక్ రావడంతో ఈ మూవీ పెద్ద స్థాయిలో హిందీ ఏరియాలో కలెక్షన్లు వసూలు చేయలేదు అని చాలామంది అనుకున్నారు. కానీ ఈ మూవీ మొదటి రోజు దేవర పార్ట్ 1 కలెక్షన్లు మించి వసూళ్లను రాబట్టింది. మొదటి రోజు గేమ్ చేంజర్ మూవీకి నార్త్ ఇండియాలో 8.64 కోట్ల కలెక్షన్స్ వచ్చేశాయి. ఇలా మొదటి రోజు నార్త్ ఇండియాలో దేవర పార్ట్ 1 మూవీని ఈజీగా బీట్ చేసిన గేమ్ చేంజర్ రెండవ రోజు మాత్రం దేవర పార్ట్ 1 కలెక్షన్లను మాత్రం బీట్ చేయలేకపోయింది. రెండవ రోజు నార్త్ ఇండియాలో దేవర పార్ట్ 1 మూవీకి 9.50 కోట్ల మేర నెట్ కలెక్షన్లు రాగా గేమ్ చేంజర్కి మాత్రం 8.49 కోట్ల మేర నెట్ కలెక్షన్స్ వచ్చాయి. ఇలా మొదటి రోజు హిందీ ఏరియాలో దేవర పార్ట్ 1 కంటే ఎక్కువ కలెక్షన్లు రాబట్టిన గేమ్ చేంజర్ రెండవ రోజు మాత్రం దేవర పార్ట్ 1 కలెక్షన్లు కూడా బీట్ చేయలేకపోయింది. ఇక దీంతో ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి.